ఈ వారం Karkataka Rassi వారి ఫలితాలని పరిశీలించి చూస్తే గురువు ఏకాదశంలో ఉన్నాడు, శని చతుర్థంలో ఉన్నాడు, రాహు పంచమంలో ఉన్నాడు, కేతువు ఏకాదశంలో ఉన్నాడు. ఈ పరిస్థితిని పరిశీలించి చూస్తే ఔషధ సేవ అవసరమయ్యే అవకాశం ఉంది. అనారోగ్య భయం కలిగే అవకాశం కూడా బాగా కనిపిస్తోంది. పునర్వసు నక్షత్ర జాతకులకి స్త్రీలైతే భార్యలకి, పురుషులైతే భర్తలకి అనారోగ్యం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ముందు జాగ్రత్తతో ఆహార వ్యవహారాలతో ఉండాలి. పుష్యమి నక్షత్ర జాతకులు తెలిసి తెలిసి అనారోగ్యానికి గురయ్యేటటువంటి కాలం ఇదే. ఆశ్లేష నక్షత్ర జాతకులు లోలోపల పెరుగుతున్నటువంటి వ్యాధిని గమనించలేక ఒక్కసారి వ్యాధి ప్రకోపించిన కారణంగా కొద్దిగా ఇబ్బందికి గురయ్యే అవకాశం కనిపిస్తుంది. దైవపరంగా అయినట్లయితే సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం మంచిది. సేవాపరంగా అయినట్లయితే రోగులు ఎక్కడ కనిపిస్తారో వారికి వెళ్ళి పండ్లని అందించడం మంచిది. ఇక ఈ వారం ఈ రాశి వారు ముఖ్యంగా నూతన వ్యాపార ప్రారంభానికి సంబంధించిన ప్రణాళికని సిద్ధం చేసుకోవడం అవసరం.